Hi hello, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటూ మరో మంచి టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే Capsicum fry. దీనిని బెంగళూరు మిర్చి అని కూడా అంటారు. క్యాప్సికమ్ని చాలామంది ఇష్టపడరు, కానీ ఇలా తయారు చేసుకుంటే అలాంటి వాళ్ళు కూడా చాలా ఇష్టంగా కడుపు నిండా తింటారు. ఈ క్యాప్సికమ్ ఫ్రైని 10 నిమిషాల్లోనే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ క్యాప్సికంలో vitamin A, C, E, folic acids, anti ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉన్నాయి. Capsicum fry తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: టేబుల్ స్పూన్ల నువ్వులు, 2 టేబుల్ స్పూన్ల పల్లీలు, 2 టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి పౌడర్, 1 టేబుల్ స్పూన్ పచ్చి ధనియాల పొడి, 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు, 2 రెబ్బల కరివేపాకు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 టేబుల్ స్పూన్ల కారం, 1 టేబుల్ స్పూన్ ఉప్పు లేదా తగినంత ఉప్పు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పల్లీలు నువ్వులని 4 నుంచి 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. చల్లారాక మిక్సీ బౌల్లోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు క్యాప్సికమ్ ముక్కలని మీకు నచ్చిన సైజులో కట్ చేసుకోవాలి. అది మీ ఇష్టం అండి. క్యాప్సికమ్ని మీరు ఎలాగైనా కట్ చేసుకోవచ్చు. క్యాప్సికమ్ మంచి ఔషధంగా కూడా పనిచేస్తుంది. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. ఇటీవల జరిగిన పరిశోధనల్లో క్యాప్సికమ్ని రెగ్యులర్గా తీసుకోవటం వలన కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది అని నిర్ధారణ అయింది. క్యాప్సికంలో ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉండటం వలన చర్మ సౌందర్యాన్ని పెంచుతుంది. ఇప్పుడు ప్యాన్లోకి ఆయిల్ను తీసుకొని, అంటే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ను తీసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని ఆయిల్లో వేగనివ్వాలి. డీప్ ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి డీప్ ఫ్రై చేసుకోవాలి.
ఇలా మంచి కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చాక మరొక బౌల్లోకి క్యాప్సికమ్ ముక్కల్ని సపరేట్ చేసుకోవాలి. క్యాప్సికమ్ ముక్కలు ఫ్రై అయ్యాక తీసి సెపరేట్ చేసుకోవాలి. తర్వాత ఆయిల్ని కూడా తీసి కర్రీకి సరిపడా ఆయిల్ మాత్రమే బౌల్లో వేసుకొని 1 టేబుల్ స్పూన్ పోపు గింజలు వేసుకోవాలి. అవి ఫ్రై అయ్యాక కరివేపాకు, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ క్యాప్సికమ్ అస్తమా వంటి వ్యాధులను కూడా నివారిస్తుందండి. శ్వాస వ్యవస్థకు చాలా మేలు చేస్తుంది. అంతేకాదు, ఈ క్యాప్సికమ్ క్యాన్సర్ నివారణలో కూడా ఎంతో ఉపయోగపడుతుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేగనివ్వాలి. ఇప్పుడు కొంచెం పసుపు వేసి బాగా కలుపుకొని 2 టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి పౌడర్ని, 2 టేబుల్ స్పూన్ల పల్లీలు నువ్వుల పౌడర్ని, 1 టేబుల్ స్పూన్ పచ్చి ధనియాల పౌడర్ని, కారం 2 టేబుల్ స్పూన్లు, ఉప్పు తగినంత వేసి బాగా కలుపుకోవాలి. ఈ మిశ్రమం అంతా కూడా లో ఫ్లేమ్లోనే బాగా కలుపుతూ మూతని పెట్టాలి. ఒక 2 నిమిషాల తర్వాత మూతను తీసి మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఎండు కొబ్బరి పౌడర్ వేసాం కదా, మాడకుండా లో ఫ్లేమ్లో కలుపుతూ ధనియాల పౌడర్ని వేసి కలపాలి. ఆ తర్వాత డీప్ ఫ్రై చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలను కూడా వేసి బాగా కలిసేటట్టుగా, అంటే ఈ మిశ్రమం అంతా కూడా క్యాప్సికమ్ ముక్కలకి బాగా పట్టుకునేలా కలుపుతూ లో ఫ్లేమ్లో మూతని పెట్టుకోవాలి.
చూసారా, ఎంతో రుచికరమైన capsicum fry రెడీ. ఇక చివరగా ఒక్కటి మిగిలిందండి, అది కొత్తిమీరను వేసి కలుపుకోవాలి. అంతే, ఎంతో రుచికరమైన capsicum fry రెడీ. ఇది వేడివేడి అన్నంలోకి, చపాతీలోకి చాలా బాగా ఉంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అని భావిస్తూ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్, నమస్తే.